వాళ్ళమ్మ మరణానికి సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్ సేకరించండి.
Okay madam.
అమ్మా!
నువ్వు లక్ష్మి కొడుకువే కదా?
అవును.
నేను మీ అమ్మతో పాటు బ్యాంక్లో వర్క్ చేస్తున్నాను. రోడ్డు మీద పడిపోయారు. జీతం మొత్తం ప్యాకాట్లో పోయినట్టుంది. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాను. హై బీపీ ఉందని చెప్పారు. డాక్టర్ గారు కొన్ని టెస్టులు చేయించమన్నారు. రెండు రోజుల నుంచి ఏమీ తినలేదనుకుంటాను. రెస్ట్ తీసుకోమన్నారు. నీకేదైనా హెల్ప్ కావాలంటే నాకు కాల్ చేయి. నా నంబర్ మీ మమ్మీ దగ్గర ఉంది, సరేనా?
మా నాన్న ఎవరు? మా అమ్మ ఎవరు? నా ప్రాణం ఎవ నువ్వు అనుకున్నట్టు ఏమీ జరగలేదు అర్జున్. ఇలరా, అమ్మ వంక చూడు.
నా గురించి ఎవరు ఏమనుకున్నా నాకు ఏ దిగులు లేదురా. నువ్వు నా ప్రాణం అర్జున్. నువ్వు నన్ను నమ్మితే నాకది చాలు నాన్న. అమ్మ ఎప్పుడు తప్పు చెయ్యదురా. అసలు నాదేం జన్మరా? నేను నిన్ను కన్నది ఇలా ఏడిపించడానికా? మా నాన్న స్ట్రిక్ట్గా ఉండేవారు. కిటికీ పక్కన నిలబడితే తప్పు, పక్కింటి వాళ్ళతో మాట్లాడితే తప్పు, కాలేజీ నుంచి లేటుగా వస్తే తప్పు. ఒక నరకం నుంచి తప్పించుకోవాలనుకుని ఇంకో నరకంలోకొచ్చి పడ్డాన్రా. ఇంకెప్పుడు పేకాట ఆడన్రా, నన్ను నమ్ము. నా బంగారు కొండ, నిన్నేడిపిస్తున్నాను కదరా. నేను మంచి అమ్మని కాదురా. నేను ఇవాళ బ్యాంకుకు వెళ్ళను, నీకోసం బాసంది చేస్తాను, అది తిని సినిమాకి వెళ్తాము, సరేనా? అర్జున్, స్కూల్ అవగానే తిన్నగా ఇంటికి వచ్చేసేయ్. ఇవాళ ఫుట్బాల్ ప్రాక్టీస్ వద్దు, సరేనా? అప్పుడే నువ్వు నన్ను నమ్ముతున్నావని నేను నమ్ముతాను.
మా అమ్మ చనిపోయిన తర్వాత నాన్న అర్జున్ని మా ఇంటికి తీసుకొచ్చారు. వాడికి కాంప్లెక్స్ చాలా ఎక్కువ. వాడి దగ్గర లేనివన్నీ నా దగ్గర ఉండేవి.
నాన్నా,
దానికి నేనేం చేయగలను? మా నాన్నని చూడ్డానికి నాకు భయం వేసేది. దూరంగానే ఉండేవారు. విజయ్ నన్ను శత్రువులా చూసేవాడు. ఆ ఇల్లు నాకు పరాయి ఇల్లులా అనిపించేది. ఆరు నెలలు ఇంట్లో ఉండేవాడు, పారిపోయేవాడు. మళ్ళీ వచ్చి ఆరు నెలలు ఉండేవాడు, పారిపోయేవాడు. ఏ స్కూల్లో చేర్పించినా డిస్మిస్ అయ్యేవాడు. చెడ్డవాళ్లతో స్నేహం చేసి వ్యసనాలకి బానిసయ్యాడు.
నాన్నా ఏం చేస్తున్నావు? వదులు, వదులు నాన్నా. ఛే,
వీడికి అన్ని వాళ్ళ అమ్మ బుద్ధులే వచ్చాయి.
అమ్మని ఏమనుకు. రేయ్ నిన్ను వదులు, నన్ను వదులు నాన్న, వదులు.
రేయ్ విజయ్, రేయ్ వదిలేరా Vijay, stop it. రేయ్ Arjun, stop it. Vijay, ఆపండి రా, స్టాప్ it, enough. ఊరుకోండి రా, stop it,
వదులు నాన్న.
stop it, enough.
అమ్మ బతికుండి మీరిద్దరు చేస్తే బాగుండేది.
ఆ తర్వాత నేను కాలేజీలో జాయిన్ అయ్యాను. మా నాన్నకి నేను లా చదవాలని కోరిక, కానీ అర్జున్కి అందులో ఇంట్రెస్ట్ ఎక్కువ. వాడు డిసిప్లిన్డ్గా కాలేజీకి వెళ్ళేవాడు కాదు. ఒక సంవత్సరంలోనే చదువు ఆపేశాడు. అప్పుడప్పుడు ఇంటికి వచ్చేవాడు, చేతికి అందింది తీసుకెళ్లేవాడు. వాడికి ఒకే ఒక ఒబ్సెషనే లైఫ్లో, నేను. నాకంటే ఎప్పుడు లైఫ్లో ఒక మెట్టు పైన ఉండాలనుకునేవాడు. నాకు మూడు భాషలు వచ్చు. అర్జున్ ఆరు భాషలు నేర్చుకున్నాడు. విజయ్ ఫైనల్ ఇయర్ చదివేటప్పుడు నాన్న చనిపోయారు. దాంతో వాడికి నాకు ఉన్న అన్ని కాంటాక్ట్స్ కట్ అయిపోయాయి. అర్జున్ నన్ను ఫాలో అవుతున్నాడని నాకు కొద్ది రోజుల ముందే తెలిసింది. నా లైఫ్ హ్యాపీగా ఉండేది. కాలేజ్ ఫినిష్ చేశాను, మంచి శాలరీతో జాబ్, ఇంకా ఓన్ కన్స్ట్రక్షన్ కంపెనీ. కానీ అర్జున్ లైఫ్ గ్రోత్ లేకుండా ఒకే చోట ఉండిపోయింది. అది వాడు తట్టుకోలేకపోయాడు. అసూయ, కోపం, ద్వేషం. వాడు రోజుకో అమ్మాయితో తిరిగేవాడు. కానీ వాణ్ణి ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన వారు ఒక్కరు కూడా లేరు.
వాడేం దొంగిలించాడు?
సాలిటర్ ఉంగరం దీపిక కోసం కొన్నాను. నీకు తెలిసిన పోలీస్ ఎవరైనా ఉన్నారా? కేసు రిజిస్టర్ చేయొద్దు.
సరేరా సరేరా, వస్తాను.
వాడి దగ్గర ఉంగరం లేదంటున్నారా? రెండు రోజులు స్టేషన్లో చితగ్గొట్టి వదిలేశారంట.
ఆ ఉంగరం నేను తీయలేదు. నీ డ్రెస్సింగ్ టేబుల్ పై డ్రాలో ఉంది, వెళ్ళి చూడు. మీ ఇంట్లో అమ్మ ఫోటో ఒకటి ఉంది, అది తీసుకోవడానికే వచ్చాను. స్టేషన్కి తీసుకెళ్లి నా చెయ్యి విరగ్గొట్టారు. బోన్ అతుక్కున్న జీవితాంతం వంకరగానే ఉంటుందని డాక్టర్ చెప్పారు. యూరిన్కి వెళ్తే రక్తం వస్తుంది. ఒక్కటి గుర్తుంచుకో విజయ్, ఇప్పుడు నేనున్న పరిస్థితిలో నిన్ను ఒకరోజు నిలబెడతా. అది త్వరలోనే జరిగి తీరుతుంది. ఆ తర్వాత వాణ్ణి ఇప్పుడే చూశాను. ఆ ఇన్సిడెంట్ని మనసులో పెట్టుకొని నన్ను ఇరికించాలని చూస్తున్నాడు.
క్లియర్గా ఉంది మేడం, అర్జునే హంతకుడు.
సార్, నేను మాట చెప్పనా? వాడు అబద్ధం ఆడుతున్నాడు సార్. తప్పు చేయకపోతే ఎందుకు సార్ పారిపోతాడు?
హలో, లైన్లోనే ఉండు.